ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. జిల్లాలో శబ్ద కాలుష్యం నియంత్రించడమే లక్ష్యంగా ద్విచక్ర వాహనాలలో అనుమతి లేని మార్పులు చేసిన వారిపై
మహబూబ్ నగర్ జిల్లా ట్రాఫిక్ పోలీసులు కఠిన చర్యలు తీసుకుంటున్నారు. మంగళవారం మహబూబ్ నగర్ జిల్లా వ్యాప్తంగా నిఘా పెట్టి 155 మోడిఫైడ్ సైలెన్సర్లను గుర్తించి వాటిని పట్టుబట్టి రోడ్డు రోలర్ల ద్వారా ధ్వంసం చేయించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని జిల్లా ఎస్పీ డి జానకి ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, ఇలా మోడిఫై చేసిన సైలెన్సర్లు అధిక శబ్దం చేస్తూ ప్రజలను తీవ్ర అసౌకర్యానికి గురిచేస్తున్నాయని, ఇది చట్ట వ్యతిరేకమే కాకుండా ఇతర వాహనదారులకు ప్రమాదకరంగా మారుతుందన్నారు. మోటార్ వాహనాల చట్టం ప్రకారం ఈ విధమైన మార్పులు నిషేధించబడినవి కావున ఇలాంటి మార్పులు చేసిన వారిపై కేసులు నమోదు చేసి జరిమానాలు విధిస్తున్నామని ఎస్పీ తెలిపారు. వాహనదారులకు జరిమానాలు విధించి శబ్ద కాలుష్యం కలిగించే మారిన సైలెన్సర్లను తొలగించినట్టు తెలిపారు. ద్విచక్ర వాహనాల మెకానికులకు కూడా ఎస్పీ ప్రత్యేకంగా సూచనలు చేశారు. ఎటువంటి అనుమతులు లేకుండా మోటార్ వాహనాలలో మార్పులు చేయరాదని హెచ్చరించారు. యువత మోటార్ సైకిల్ను ఆకర్షణీయంగా మార్చాలనే ఉద్దేశంతో మోడిఫై చేయించుకున్నారని, కానీ అది చట్ట విరుద్ధమని, మెకానికులు కూడా ఇటువంటి మార్పులకు సహకరించినా వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. అందుకే ప్రతి మెకానిక్ బాధ్యతగా వ్యవహరించాలని, చట్ట ప్రకారం మాత్రమే సేవలు అందించాలన్నారు. పోలీస్ శాఖ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తుందని, శబ్ద కాలుష్యాన్ని నివారించడంలో ప్రతి ఒక్కరూ బాధ్యతగా వ్యవహరించాలని ఎస్పీ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో DSP Venkateswarlu, traffic inspector Bhagavanth Reddy, Mahabubnagar rural SI Vijay Kumar, ఇతర ట్రాఫిక్ సిబ్బంది పాల్గొన్నారు.